ఈ ఆలయంలో మనిషిని దేవుళ్ళలా కొలుస్తారు. అది ఎక్కడో తెలుసా? దేవుళ్ళ గురించి పురాణాల్లో మనం తెలుసుకొని ఉంటాం. అలాగే కొన్ని ప్రాంతాల్లో మనిషిని దేవుడిగా వెలిసి వారికి గుడి కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి గుడులలో ఒక గుడి గురించి అయితే మనం తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే విజయవాడకు డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి penuganchiprolu శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయానికి అయితే వచ్చాను. ఈ ఆలయానికి విజయవాడ బస్టాండ్ నుంచి ప్రతి నలభై నిమిషాలకు పల్లె వెలుగు బస్ అయితే ఉంటుంది. జర్నీ సమయం వచ్చి గంటన్నర నుంచి రెండు గంటలు అయితే పట్టొచ్చు. ఈ ఆలయానికి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి మధిర, ఏపీలో అయితే కొండపల్లి. ఈ టెంపుల్ ఒకటే మీరు చూడాలంటే కంపల్సరీ బస్సులో అయితే వెళ్ళండి. లేదు మాకు ఓన్ వెహికల్స్ కానీ బైక్ కానీ ఉన్నాయంటే జర్నీ ఎలా ఉంటుందో మీకైతే వివరిస్తాను. మనమైతే విజయవాడ నుంచి బయలుదేరితే విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్ళే రూట్ అనమాట. మనం అలా వెళ్తూ ఉంటే రాజీవ్ గాంధీ పార్క్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఈ ఫ్లైఓవర్ అయితే కనపడుతుంది. ఈ పైకి ఎక్కుతూనే ఒక సైడ్ ప్రకాశం బ్యారేజీ, మరోవైపు అమ్మవారి టెంపుల్ అయితే మనకు దర్శనమిస్తాయి. వేరే వేరే ప్రాంతాల నుంచి విజయవాడకు వచ్చి ఈ టెంపుల్ని చూడాలనుకుంటే, అంటే ఫ్యామిలీతో వచ్చినా, సింగిల్గా వచ్చినా, ఫ్రెండ్స్తో వచ్చినా విజయవాడ బస్టాండ్ బయటికి వస్తూనే మనకైతే రెంటల్ వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మీరు అక్కడ మాట్లాడుకొని ఈ టెంపుల్కి అయితే రావచ్చు. ఈ టెంపుల్ మరియు వేదాద్రి టెంపుల్ అనే రెండు చాలా దగ్గరలో ఉంటాయి. ఈ రెండింటికి ఒక రోజులో మనం చూడొచ్చు అనమాట. ఈ రెండింటిని ఒకే రోజులో కవర్ చేయొచ్చు. విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్ళే రూట్లో ముప్పై కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత మనకైతే ఇబ్రహీంపట్నం చౌరస్తా అయితే వస్తుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళాల్సి ఉంటుంది హైదరాబాద్ రూట్కి. ఇబ్రహీంపట్నం చౌరస్తా దాటిన తర్వాత మనకు ఈ పరిటాల హనుమాన్ స్టాచ్యూ అయితే కనపడుతుంది. ఈ స్టాచ్యూ హైట్ వచ్చేసి నూట ఎనిమిది అడుగులు. మన ఆసియా ఖండంలోనే రెండవ ఎత్తైన హనుమాన్ స్టాచ్యూ. మీకు సమయం దొరికితే ఇక్కడ స్వామివారిని దర్శించి మనం తిరిగి జర్నీ స్టార్ట్ చేయొచ్చు. ఈ ఆలయం హైవేకి రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ టెంపుల్ గురించి పూర్తి సమాచారం మన ఛానల్లో వీడియో అయితే ఉంది, ఒకసారి చూసేయండి. టెంపుల్ దర్శించుకున్న తర్వాత ముందుకు వస్తే మనం ఈ నవాబుపేట అయితే దాటవలసి ఉంటుంది. మీకు ఈ టెంపుల్కు వేదాద్రి దగ్గర అని చెప్పాను కదా, ఇక్కడ బోర్డు కూడా కనపడుతుంది చూడండి, వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అన్నమాట. మీకు ఈ బోర్డు చూపిద్దామనేసి నేను బైక్లో వచ్చాను కాబట్టి ఈ రూట్ అయితే వచ్చాను. పెనుగంచిప్రోలు తొమ్మిది కిలోమీటర్లు. మీరు విజయవాడ నుంచి వస్తున్నారు కాబట్టి మీరైతే సర్వీస్ రోడ్ నుంచి ఈ విధంగా ఈ బ్రిడ్జి కింద నుంచి రావాల్సి ఉంటుంది. చూడండి, పెనుగంచిప్రోలు అని బోర్డు కూడా కనపడుతుంది కదా. ఈ దారిలో అంటే ఈ రూట్లో మనం తొమ్మిది కిలోమీటర్ల లోపలికైతే పోవాల్సి ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చే వరకు అయితే ఆ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి బోర్డులు కనపడతాయి కాబట్టి ఆ బోర్డు అనుసరించి వాళ్ళైతే రావచ్చు. చూడండి, పల్లె వెలుగు బస్సులు అయితే వస్తున్నాయి.
శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం. గ్రామంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ బోర్డు అయితే కనపడుతుంది. మనమైతే ఈ రైట్ సైడ్లోకి రావాలి, గ్రామంలో నుంచి రైట్ సైడ్కి. ఈ ఆలయం చరిత్ర తెలుసుకుంటే కృష్ణా జిల్లాలో విజయవాడకు డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నందిగామ ప్రాంతానికి దగ్గరగా ఉన్న జగ్గంపేట మండలంలోని penuganchiprolu అనే గ్రామంలో ఈ తిరుపతమ్మ తల్లి దేవాలయం అయితే ఉంది. ఈమె సాధారణ మనిషి. అలాంటి సాధారణ మనిషి దేవతామూర్తిగా ఎలా వెలిసింది అనేది ఈ కథ. పెనుగంచిప్రోలు గ్రామం క్రీస్తు శకం పదిహేడు వందల ప్రాంతంలో శ్రీ రాజా వాసిరెడ్డి పరిపాలనలో ఉండేది. తిరుపతమ్మ బాల్యం నుంచి గారాబంగా పెరుగుతూ దైవభక్తి కలిగి ఉండేది. ఈమెకు యుక్త వయసు వచ్చేసరికి తన మేనమామ కుమారుడైన కాకాని గోపయ్యతో వివాహం జరిగింది. వివాహం తర్వాత తిరుపతమ్మ అత్తవారింట్లైన పెనుగంచిప్రోలుకైతే వచ్చింది. ఇలా అత్తగారింటికి అడుగు పెట్టగానే ఆ గ్రామం సస్యశ్యామలంగా మారింది. తమ గ్రామం సస్యశ్యామలంగా మారటానికి తిరుపతమ్మ కారణమని ఆ గ్రామం అంతా కీర్తించారు. ఈ విధంగా కొంతకాలం జరిగిన తర్వాత ఒక సంవత్సరం ఎండ బాగా పెరిగి వర్షాలు పడక కరువు సంభవించింది. అలాంటి కరువు సమయంలో పశువులను మేపడం కోసం కంచికచర్ల దగ్గరలో ఉన్నటువంటి అడవికి గోవులను తీసుకొని గోపయ్య బయలుదేరాడు. గోపయ్య వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత అత్త తోడికోడలు కలిసి తిరుపతమ్మను వేధించసాగారు. తిరుపతమ్మకి అత్త తోడికోడలు కలిసి కొన్ని నెలల పాటు తిండి లేకుండా చేశారు. అలా తిండి లేకపోవడం వలన ఆ తిరుపతమ్మ బాగా నీరసించిపోయింది. అందులోనే కుష్ఠువ్యాధి కూడా వచ్చింది. కుష్ఠువ్యాధి వచ్చిందని తిరుపతమ్మను గోశాలలో అయితే ఉంచారు. అలాంటి పరిస్థితుల్లో తిరుపతమ్మకి పాపమాంబ అనే స్త్రీ ధైర్యం చెప్పి తిరుపతమ్మకు బాగా దగ్గరయింది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత పశువులను మేపడానికి వెళ్ళిన గోపయ్య మీద పెద్ద పులి దాడి చేసి చంపేసింది. ఈ వార్తను జీర్ణించుకోలేని తిరుపతమ్మ ఇక తను జీవించడం అనవసరమని తలిచి తన అవతారం సమాప్తం గురించి గ్రామ అధికారులకు తెలియజేసి తాను ఈ క్షేత్రం నందు దేవతగా వెలిసి భక్తుల కోరికలను తీర్చగలనని, అంతేకాకుండా తనకు చివరి దశలో సేవలు అందించిన పాపమాంబ తనకు పూజలు నిర్వహిస్తూ ఉండాలని తిరుపతమ్మ సహగమనం చేసి తన తనువు చాలించింది. వెంటనే తన భర్త అయిన గోపయ్యతో కలిసి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారిగా ఈ క్షేత్రంలో అవతరించింది. ఈ అమ్మవారు రోజు రోజుకి తన భక్తులను పెంచుకుంటూ ప్రస్తుతం ఒక గొప్ప దేవతామూర్తిగా పూజించబడుతుంది. ఈ ఆలయానికి మన తెలుగు రెండు రాష్ట్రాల భక్తులే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమి నుంచి ఐదు రోజులు పెద్ద తిరునాళ్ళనే జరుగుతాయి. అంటే అమ్మవారి కళ్యాణం జరుగుతుందన్నమాట. మరియు పాల్గొన పౌర్ణమి నుంచి ఐదు రోజులు చిన్న తిరునాళ్ళు జరుగుతాయి. ఇవి కాకుండా ప్రతి రెండు సంవత్సరాలకు సంక్రాంతి తర్వాత రంగుల పండుగ అయితే జరుగుతుంది ఈ ఆలయంలో. ఇంకా ఈ ఆలయంలో అమ్మవారికి కోళ్లను, మేకలను బలి కూడా ఇస్తూ ఉంటారు. మరియు కొత్తగా కొన్న వాహనాలకు కూడా ఈ ఆలయంలో పూజలు చేస్తూ ఉంటారు.
అమ్మవారికి పాల పొంగులు మొక్కున్న భక్తులు ఈ ప్రదేశంలో అయితే వంట కార్యక్రమాలు చేసుకుంటారు. పాల పొంగులు చేసుకోవడానికి ప్రతి వస్తువు ఇక్కడే దొరుకుతుంది. గ్యాసు, కట్టెలు మరియు కుండలు ఇలాంటివన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. మరియు వాటికి సంబంధించిన రేట్లను కూడా మీకు చూపిస్తాను. మరియు షెడ్లు కూడా చూపిస్తాను. ఇవి పాల పొంగులు చేసుకునే షెడ్స్. ఇలా గ్యాస్ అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. ఈ గ్యాస్ కాకుండా మనం కట్టెల పొయ్యిలో చేయాలంటే బయట కట్టెలు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ చాలా షెడ్స్ ఉంటాయి కాబట్టి ఎంతమంది భక్తులు వచ్చినా పాల పొంగులు అయితే చేసుకోవచ్చు. తెచ్చే క్వాంటిటీ అంటే పావు కిలో, అరకిలో, కిలోకు ఇక్కడైతే గ్యాస్ యొక్క రేట్లు ఉన్నాయి చూడండి. ఈ ఆలయం చాలా పెద్దగా ఉంటుంది. మరియు అంతరాలయంలో మనకు ఫోన్స్ అలో ఉండదన్నమాట. బయట పెట్టేసి మనం పోవాల్సి ఉంటుంది. కాబట్టి లోపల నేను చూపించలేకపోయాను. మీలో ఎవరైనా ఈ ఆలయం చూసి ఉంటే మీ అభిప్రాయాలను కింద కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.